భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనకు వచ్చిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను కలిసి సమస్యలపైన వినతి పత్రాన్ని సమర్పించిన Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోట శివశంకర్. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో medical college principal, arrow outsourcing agency యాజమాన్యం ఇద్దరూ కలిసి కుమ్మక్కై విచ్చలవిడిగా నిరుద్యోగుల దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తూ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను అమ్ముకుంటున్నారని, వీళ్ళిద్దరిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని వారు కోరారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా schedule caste development department college హాస్టళ్లలో అనేక మంది మహిళలు, పురుషులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు గత పది సంవత్సరాల నుంచి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కాంట్రాక్ట్ వర్కర్లుగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి పిఎఫ్, ఈఎస్ఐ లేదు. వీళ్ళని వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భట్టి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వీళ్ళందరినీ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా పరిగణించాలని మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని. వీళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేద మహిళలు. వీళ్ళందరూ ఎటువంటి పిఎఫ్, ఈఎస్ఐ లేకుండా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్ల నుంచి అవుట్సోర్సింగ్ వర్కర్లుగా మార్చి వీళ్ళకు పిఎఫ్, ఈఎస్ఐ, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఏ విధంగా చిన్నపిల్లల హాస్టల్స్కి వస్తూ ఉన్నాయో జీతాలు, ఆ విధంగా వీళ్ళకు కూడా ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఆర్థిక శాఖ నుంచి వీళ్ళకి ఎటువంటి అనుమతులు లేవు. చిన్నపిల్లల హాస్టల్కి శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. గత పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు వెట్టి చాకిరి పనిచేస్తూ ఉన్నారు. వెంటనే వీళ్లకు ఆర్థిక శాఖ అనుమతులు తీసుకొని చిన్నపిల్లల హాస్టళ్లలో కామాటి, day watchman, night watchman, cook ఇలాంటి పోస్టులన్నీ శాంక్షన్ అయి ఉంటాయి. కాబట్టి పెద్ద పిల్లలు ఈరోజు కాలేజీ హాస్టళ్లలోనే చాలామంది కాలేజీ పిల్లలు చదువుతూ ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క హాస్టల్లో వంద నుంచి రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ వెంటనే వీళ్లకు ఆర్థిక శాఖ అనుమతులు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళని అవుట్సోర్సింగ్ పోస్టుల కింద మంజూరు చేయాలని మేము తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి నేను చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.